చిత్తూరు సింగిల్ విండో చైర్మన్ గా నీరజాక్షులు నాయుడు నియామకమయ్యారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తన కార్యాలయంలో నీరజాక్షులు నాయుడుకు నియామక పత్రాన్ని అందజేసి అభినందించారు. నీరజాక్షులు నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు పార్టీని స్థాపించినప్పటి నుంచి తాను చిన్న కార్యకర్తగా పనిచేస్తూ వచ్చి పార్టీ బలోపేతానికి కృషి చేశానని తెలిపారు. అయితే తన సేవను గుర్తించి ఎలాంటి పదవులు ఇవ్వలేదన్నారు. తన సేవలను చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గుర్తించి తనకు చిత్తూరు సింగిల్ విండో చైర్మన్ పదవి ఇప్పించడానికి అన్ని విధాలుగా సహకరించారని తెలిపారు. ఆయన సహాయ సహకారాలను తాను ఎన్నటికీ మరువలేనని ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. తాను జీవించి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు.
న్యాయం జరిగింది. నేను ఎన్టీ రామారావు అభిమాని. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి చిన్న కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తాను. నేను డబ్బులు తీసుకొని తీసుకొని కూలోడు మారి పనిచేసినాను పార్టీకి. ఎవరు నన్ను పెద్దగా గుర్తించకపోయినా స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు విచారణలో నేను పార్టీకి పనిచేస్తాను, కష్టపడతానని తేలింది. కాబట్టి ఈరోజు గత ఇరవై సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఆ సింగిల్ విండోని ఆక్యుపై చేసుకుని ఉంటే డబ్బులు కట్టకుండా రెంట్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ప్రజల డబ్బు పదహైదు వేల రూపాయలు నెలకు ఖర్చు అవుతూ ఉంటే శాసనసభ్యులు వారిని, సార్ ఈ మారి అన్యాయం జరుగుతుందంటే వెంటనే స్పందించి ఆ బిల్డింగ్ అంతా కూడా రైతులకు హ్యాండ్ ఓవర్ చేసినారు. ఏటీఎం ఓపెన్ చేసినారు, బ్యాంక్ అక్కడికి షిఫ్ట్ చేయించినారు. నన్ను ఆ బ్యాంక్కి చైర్మన్గా సారు రికమెండ్ చేసినారు. సార్కి పార్టీకి నేను రుణపడి ఉంటాను. నేను నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు వయసు అయిపోయినా కూడా తెలుగుదేశం పార్టీకి తప్పిస్తే వేరే దానికి ఓటేయను కూడా సారు సమక్షంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. మా ఈ పదవి నాకు ఇచ్చిన దానికి చిత్తూరు శాసనసభ్యుల వారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.